యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంన మనం రెండో Timothy రాసిన పత్రిక రెండో అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వచనాలు కూలంకషంగా ధ్యానించాలని ఆశపడుతూ ఉన్నాం. సో మొట్టమొదటిగా మనం రెండో Timothy రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాలు మనం చదివితే, నా కుమారుడా, క్రీస్తేసునందున్న కృపచేత బలవంతుడువు కమ్ము. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము. క్రీస్తు యొక్క మంచి రాణువ వాని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. అంటే SOLDIER. రావణుడు యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకుని వాడిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు. మరియు జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారం పోరాడకుంటే వానికి కిరీటం దొరకదు. పాటుపడిన వ్యవసాయకుడే మొదటి ఫలంలో పాలు పుచ్చుకొనవలసిన వాడు. నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము. అన్ని విషయములందు ప్రభువు నీకు వివేకమనుగ్రహించును. నా సువార్త ప్రకారము దావీదు సంతానంలో పుట్టి మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకొనుము. నేను నేరస్తుడనై ఉన్నట్లు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను. అయినను దేవుని యొక్క వాక్యం బంధింపబడి ఉండలేదు. అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవాలని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను. సో రెండో Timothy రాసిన పత్రిక ఈ పౌలు రాస్తూ ఉన్నప్పుడు మనం దీని బ్యాక్గ్రౌండ్ కనుక చూస్తే, ఆయన రోమన్లోని ఒక ప్రిజన్లో ఉన్నాడు, అంటే జైల్లో ఉన్నాడు. ఎపిస్టల్స్ రాసినప్పుడు కొలిషియన్స్, ఎఫిషియన్స్, పైల్మున్ ఇవన్నీ రాస్తూ ఉన్న టైంలో అప్పుడు జైల్లోనే ఉన్నాడు. కానీ తనకి కొన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ ఈ Timothy రెండో Timothy పత్రిక రాస్తున్న టైంలో ఆయన ఒక రోమన్ సామ్రాజ్యానికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన జైల్లో ఉన్నాడు. కేవలం ఆయనకి ఒక హోల్ మాత్రమే ఉంటుంది అన్నీ పంపించడానికి. సో అటువంటి క్లోజ్డ్ ప్రిజన్లో అతన్ని పెట్టించడం జరిగింది. ఇక దగ్గరగా చనిపోవడానికి దగ్గరగా ఉన్న టైంలో ఆయన Timothy రెండో Timothy పత్రికను రాయటం మనం చూస్తూ ఉన్నాము. ఆయన ఏమంటూ ఉన్నాడంటే, నా కుమారుడా, క్రీస్తేసునందు కృపచేత బలవంతుడు కమ్ము. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన విన్న సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యం గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము అంటూ ఉన్నాడు. సో పౌలు ఏ విధంగా అయితే ఈ యొక్క గాస్పల్ని నడిపించుకుంటూ వచ్చాడో దాన్ని ఆ బాధ్యతల్ని తిమోతికి ఇచ్చాడు. తిమోతికి ఏం చెప్తూ ఉన్నాడంటే, నమ్మకమైన సామర్థ్యం గల మనుషులకు అప్పగింపమన్నాడు. అంటే ఈ ఈ యొక్క సువార్త భారాన్ని పాలు, Timothy అలాగే faithful men. So ఈ యొక్క సువార్త అనేది ఆగకుండా ఒక జనరేషన్ టు జనరేషన్ వెళ్తూ ఉండాలి. మనకి ఎప్పుడు రెండు వేల సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క మనం వినగలిగాము అంటే, మనం రక్షించబడాము అంటే, దేవుని యొక్క సువార్త ఇట్లా ప్రకటించబడుతుందంటే పాస్ ఆన్, వాళ్ళు పాస్ ఆన్ చేసుకుంటూ వచ్చారు జనరేషన్ టు జనరేషన్స్ ఫెయిత్ఫుల్ మెన్కి. ఎట్లా అయితే పాల్ తిమోతికి, తిమోతి ఫెయిత్ఫుల్ మెన్కి ఇట్లా ఎలా అయితే ఉందో అట్లా నమ్మకమైన సామర్థ్యం గల మనుషులకు అప్పగింపమని చెప్తూ ఉన్నాడు. సో అలాగే ఇక్కడ మూడు వ్యక్తుల గురించి పాల్ మెన్షన్ చేయడం జరిగింది. ఒకటి SOLDIER, రెండు ATHLETE, మూడు FARMER. ఈ ముగ్గురులో కూడా చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి. సో ఈ క్వాలిటీస్ అన్నీ కూడా తిమోతిని కలిగి ఉండమని చెప్తూ ఉన్నాడు. మనం మొట్టమొదటి క్యారెక్టర్ కనుక మనం చూస్తే SOLDIER. సో సైనికుడి యొక్క లక్షణాలు ఏంటి? సైనికుడు ఎల్లప్పుడూ కూడా తనకి అసైన్ చేసిన డ్యూటీస్ అన్నిటి కూడా అన్నిటి విషయాల్లో కూడా తూచా తప్పకుండా పాటిస్తాడు. సో తన కమాండర్ ఏదైతే చెప్తాడో దాన్ని చేయాల్సిందే. సో తన లైఫ్ ఎంత రిస్క్ ఉన్నప్పటికీ కూడా, తను ఏ సిచ్యువేషన్లో ఉన్నప్పటికి కూడా దేశాన్ని కాపాడటం కోసం తన బాధ్యతల్ని తను నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. సైనికుడు ఎల్లప్పుడూ కూడా తన ఆ యొక్క ఫిట్నెస్ని కోల్పోకుండా ఉంటాడు. ఎందుకంటే యుద్ధం చేయడానికి రెడీగా ఉంటూ ఉంటారు వాళ్ళు ఎల్లప్పుడూ కూడా. సో సైనికుడు చాలా కష్టపడుతూ ఉంటాడు. సో మనం బార్డర్లో కనుక చూస్తే బార్డర్లో వాళ్ళు చాలా ఎక్సర్సైజ్ చేస్తారు, మంచుల్లో ఉంటారు. వాళ్ళు ఏ టైము ఉంటే ఆ టైం లైక్ ఇంటికి వచ్చినప్పుడు కాలు రాగానే వెళ్ళిపోవాలి. సో వాళ్ళు వాళ్ళ కమాండర్ ఏదైతే చెప్తాడో దానికి తగ్గట్లుగా వాళ్ళు నడుచుకోవాల్సిన అవసరం ఉంది. మరి మన కమాండర్ ఎవరు? పాలు తిమోతికి ఏం చెప్తున్నాడంటే Jesus Christ is our commander. So ఆయన ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో అట్లా మనం తూచ తప్పకుండా ఒక SOLDIER లాగా, సైనికుల్లాగా పాటించాలి అని చెప్తూ ఉన్నాడు. సో SOLDIER కష్టపడటాన్ని బట్టి ఏమొస్తుంది? విక్టరీ వస్తుంది, విజయం వస్తుంది. అలాగే దేవుడు మనకు కూడా విజయాన్ని ఇస్తాను అని చెప్తూ ఉన్నాడు. సో తిమోతి అదే చెప్తున్నాడు, ఒక SOLDIER వలె, ఒక సైనికుడి వలె నువ్వు ఎట్లా పోరాడాలని చెప్తూ ఉన్నాడు. శ్రమ శ్రమను అనుభవించాలని చెప్తూ ఉన్నాడు. సైనికుడు ఏ విధంగా అయితే కష్టపడతాడు. అలాగే నెక్స్ట్ ఏమన్నాడు చూడండి, జట్టివైన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటం దొరకదు. సో ATHLETE చూడండి, పాతకాలంలో మనం కనుక చూస్తే పాతకాలంలో ఒక ATHLETEకి శిక్షణ ఇవ్వాలంటే పది నెలలు ముందే ఆ శిక్షణ శిబిరానికి రావాలి, వచ్చి ఆ డైట్ ఫాలో అవ్వాలా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కోచ్ ఏదైతే పెడతాడో వాటిని ఫాలో అవ్వాలా, రెగ్యులర్గా ఉదయాన్నే లేచి రన్నింగ్ చేయాలా, సో బాడీని అంతా ఫిట్నెస్గా ఉంచుకోవాలా. ఇవన్నీ చేసిన తర్వాత కూడా గేమ్లో ఉన్న రూల్స్ అన్నిటినీ ఫాలో అవ్వాలా. It's very very important. గేమ్లో ఉన్న రూల్స్ అన్నీ ఫాలో అవ్వాలా. ఇప్పుడు మన ATHLETE ఎవరు? ఫాస్ట్గా స్ప్రింటర్.
వాళ్ళిద్దరి మధ్య పోటీ జరుగుతుంది అనుకుందాం. సపోజ్ వాళ్ళు జస్ట్ ఒక సెకండ్లో పాలైనా పౌలైనా కానీ అన్ని సంవత్సరాలు కష్టపడ్డ శ్రమంతా వృధానే. సో జట్టివైన వాడు నియమం ప్రకారం వెళ్ళాలంటూ ఉన్నాడు. అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాటన్నిటిని పాటించాలి. మరి మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అని చూస్తే రెండో Timothy నాలుగో అధ్యాయం మనం కనుక చూస్తే ఒకటి నుంచి మన ఏంటి అంటే, వాక్యమును ప్రకటించము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించము, ఖండించము, గద్దించము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశను అనుకూలమైన బోధకులు తమ కొరకు పోగు చేసుకుని సత్యం వెనుక చెవి వేయక కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చును. అయితే నువ్వు అన్ని విషయంలో మితంగా ఉండును, శ్రమపడము, సువార్తకుని పనిచేయము, నీ పరిచర్య సంపూర్ణంగా జరిగించుము. సో ఆయన ఇంకేమంటున్నాడు ఏడవలో, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటే ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా ప్రత్యక్షింపబడి అందరికీ అనుగ్రహించిన అంటున్నాడు. ఈ ఆయన ఏం చేశాడు? మన యొక్క రూల్స్ ఏంటి అంటే వ్యా వాక్యమును ప్రకటించాల, సమయమందును అసమయమందును ప్రయాసపడాల, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించాలా, ఖండించాలా, గద్దించాలా, బుద్ధి చెప్పాలా. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధనను చెవుని పెడుతున్నారు అంటున్నాడు. సో జట్టివైన వాడు ఏ విధంగా అయితే తన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫాలో అవుతూ కఠినమైన డైట్ని, కఠినమైన శ్రమను అనుభవిస్తూ తన ఫిట్నెస్ని కాపాడుకుంటూ రూల్స్ అండ్ ఫాలో అయితేనే తనకి ఏమొస్తుంది? విజయం వస్తుంది, మెడల్ వస్తుంది. అలాగే మనకి కొన్ని రూల్స్ పెట్టాడు దేవుడు. సో Timothy అదే చెప్తున్నాడు, సమయమందును అసమయమందును వాక్యమును ప్రకటించమంటున్నాడు, సంపూర్ణ దీర్ఘశాంతముతో ఉపదేశించమంటున్నాడు, ఖండించమన్న బుద్ధి చెప్పమంటున్నాడు. అలాగే ఈయన మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అంటున్నాడు. ఆయన పోరాడాడు, పౌలు మంచి పోరాటం పోరాడాని అంటున్నాడు. సో నా పరుగు కడముట్టించి తిని, నా నా యొక్క పరుగును నేను ముగించుకున్నాను, ఏ అయితే రూల్స్ ఉన్నాయో దేవుడు పెట్టినవి అన్నీ నేను ఫాలో అయ్యాను. సో నువ్వు కూడా ఫాలో అవ్వమని Timothy చెప్తున్నాడు. తిమోతికే కాదు, ఈ జనరేషన్ మనందరికీ చెప్తూ ఉన్నాడు పౌలు. మనం కూడా ఒక ATHLETE వలె కష్టపడాలా, ఫిట్గా ఉండాలా. దేవుడు ఏదైతే చెప్తూ ఉన్నాడో, దేవుడు ఏ అయితే రూల్స్ మనకు పెట్టాడో, మన బౌండరీస్ ఏవైతే ఉన్నాయో అన్నిటిని మనం తూచ తప్పకుండా పోరాడాలి. అప్పుడే మన పౌల్లాగా మన యొక్క పరుగుని కడముట్టించగలుగుతాం. మనకు రావాల్సిన కిరీటం మనకు వస్తుంది. ఎవరైనా ఫ్రీగా చేయరు కదా. ATHLETE దేనికోసం కష్టపడతాడు? మెడల్ కోసం.
అలాగే SOLDIER దేనికోసం కష్టపడతాడు? విజయం కోసం. అలాగే నెక్స్ట్ క్యారెక్టర్ మనం చూస్తే వ్యవసాయకుడు మొదట ఫలంలో పాలు పుచ్చుకొనవలసిన వాడు. వ్యవసాయకుడు అంటే ఎవరు? FARMER. సో మనం రెండు క్యారెక్టర్ చూసాం. మొట్టమొదటి SOLDIER లక్షణాలు చూసాము, అలాగే రెండోది ATHLETE లక్షణాలు చూసాము, మూడోది FARMER. Farmer మొట్టమొదటిగా మనం చూస్తే చాలా కఠినమైన వర్క్ చేస్తాడు. రా వర్క్, రఫ్ వర్క్ అంటారు దాన్ని. ఉదయాన్నే పొద్దుగా లేస్తాడు, లేచి పొలానికి వెళ్తాడు, నీళ్ళు పెట్టాలా, తర్వాత పంట ఏదైతే వేస్తాడో నాటు, తర్వాత కోత, అవన్నీ వాటర్ పెట్టడం, మందు చల్లటం, అక్కడ దగ్గర నుంచి అన్నిటి విషయాల్లో కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడుతూనే ఉంటాడు. సో శ్రమ పడుతూనే ఉంటాడు. దేనికోసం అంటే హార్వెస్ట్, పంట కోసం. సో పాల్ తిమోతికి ఏం చెప్తూ ఉన్నాడంటే నీవు SOLDIER వలె కష్టపడాలంటున్నాడు. అలాగే ATHLETE వలె, జట్టు అయిన వాడి వలె రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నువ్వు ఫాలో అవ్వాలంటూ ఉన్నాడు. అలాగే FARMER, వ్యవసాయకుడిలాగా మనం కష్టపడాలని చెప్తూ ఉన్నాడు. సో ఈ విషయాల్లో FARMER ఎంత కష్టపడతాడు మనం చూసాం కదా, మనం రెగ్యులర్గా మన పల్లెటూరులో చూస్తూనే ఉంటాం. చాలా కష్టపడతాడు, చాలా కష్టపడతాడు. ఆ విధంగా క్రీస్తు సైనికుల వలె రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ ఒక వ్యవసాయకుల వలె మనం ఈ యొక్క ఈ శిష్యత్వం అనే పోరాటంలో మనం నడవాలి అని చెప్పేసి, మన యొక్క జీవితం కొనసాగించాలని చెప్పేసి పాల్ తిమోతికి సూచన చేస్తూ ఉన్నాడు. తర్వాత ఏం చెప్తూ ఉన్నాడు? నేను శ్రమ పడుతున్నాను కానీ వాక్యం. ఎగ్జాంపుల్ మనం చైనాలో చూస్తే, చైనాలో ఈ యొక్క బైబుల్ని తర్వాత వాక్యాన్ని దాన్ని అణిచివేయాలని చాలా చూశారు. కానీ జమ్మనట్లు లేసింది. వాళ్ళు అణిచివేయడానికంటే లక్ష రెట్లు లేసింది. సో కాబట్టి దీన్ని ఎవరు ఆపలేరు. చూడండి ఇక్కడ ఏమన్నాడు, సో నేను నేరస్తుడై ఉన్నట్లు ఆ సువార్త విషయమే సంకెళ్ళతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యం బంధించబడలేదని చెప్తూ ఉన్నాడు. సో కాబట్టి దేవుని వాక్యం అనేది మనుషుల వలన ఆగదు. దేవుడు తన కార్యాన్ని జరిగిస్తూనే ఉంటాడు. పర్సిక్యూషన్స్ వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, వేదనలు వస్తాయి, శోధనలు వస్తాయి. హ్యూమన్ నాలెడ్జ్ కానీ హ్యూమన్ వర్క్ కానీ దేవుని యొక్క పని కంటే గొప్పదేం కాదు. దేవుడు తన యొక్క కార్యాన్ని తను చేసుకుంటానని చెప్తూ ఉన్నాడు. జరుగుతూ వస్తుంది కాబట్టి మనం రెండు వేల సంవత్సరాలు అయినా కానీ ఇంకా ఫెయిత్ కొనసాగుతూ ఉంది. సో కాబట్టి పాల్ తిమోతికి క్లియర్గా చెప్తున్న రూల్స్ ఏంటంటే నాలుగే నాలుగు. నీవు దేవునిలో నమ్మకంగా స్ట్రాంగ్గా ఉండు, ఎవరైతే నమ్మకంగా ఉన్నారో వాళ్ళకి పరిచర్యను అప్పచెప్పమంటున్నాడు. రెండు, రెండోది, నీవు సైనికుడి వలె కష్టపడమంటున్నాడు, శ్రమ కలగ శ్రమని అనుభవించమంటున్నాడు. సైనికుడు ఏ విధంగా అయితే కమాండర్కు లోబడి ఉంటాడో అలాగే మనం యేసుక్రీస్తు అనే దేవుని యొక్క కమాండర్కి మనం లోబడి ఉండాలని చెప్తూ ఉన్నాడు. అలాగే ATHLETE మనం ATHLETE మనం చూస్తే చాలా డైట్, కఠినమైన శ్రమను అనుభవించి ఆయన యొక్క మెడల్ కోసం పోరాడినట్లు మనం కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దేవుడు ఇచ్చాడు. సమయమందును అసమయమందును వాక్యాన్ని ప్రకటించాలా, అలాగే ఖండించాలా, బుద్ధి చెప్పాలా, అన్నిటి విషయాల్లో మనం మెలకువగా ఉండాలని చెప్తూ ఉన్నాడు. పౌలు క్లియర్గా చెప్పాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, శ్వాసము కాపాడుకుంటుని అని చెప్తున్నాడు. ఆ విధంగా మనం కూడా ఉండాలి, తిమోతి కూడా ఉండాలి, నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ కూడా ఇలా ఉండాలి అని చెప్పేసి క్లియర్గా చెప్తూ ఉన్నాడు. సో అన్నిటికంటే ముఖ్యంగా బెస్ట్ ఎగ్జాంపుల్ యేసుక్రీస్తు వారిని కనుక మనం చూస్తే తన జీవితంలో కానీ తన చావులో కానీ తన యొక్క ఫాదర్కి, తండ్రికి లోబడి ఉన్నాడు. తన తండ్రి ఏదైతే చెప్పాడో తన ఆజ్ఞకు లోబడి ఉన్నాడు. He is the best example ever. So అలాగే ఇక్కడ పౌలు తిమోతి క్లియర్గా చెప్తూ ఉన్నాడు, తను చనిపోయే పరిస్థితిలో ఉండి కూడా తిమోతిని గైడ్ చేస్తూ ఉన్నాడు. That is the success. తన సక్సెసర్ని రెడీ చేసుకుంటూ ఉన్నాడు. సో ఈరోజు మనం నేర్చుకున్న విషయాలు ఏంటంటే, మనం యాజ్ ఏ యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి బాప్తిజం తీసుకొని సంవత్సరాల తరబడి మనం యేసుక్రీస్తు శిష్యు శిష్యులుగా ఉంటూ కొనసాగుతున్న మనం మన జీవితాల్లో ఒకసారి తిరిగి చూసుకుంటే మనం నిజంగా ఈ మూడు లక్షణాలు మన మన జీవితంలో ఉన్నాయా? మనం సైనికుడి వలె కష్టపడుతూ ఉన్నామా ప్రభు కొరకు? మనం ATHLETEల వలె మంచి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం ఆ బౌండరీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ పాటిస్తూ ఉన్నామా? అలాగే వ్యవసాయకుడు ఎంతైతే పడుతూ ఉంటాడో ఆ కష్టాన్ని మనం అనుభవిస్తూ ఉన్నామా దేవుని కొరకు, దేవుని యొక్క గాస్పెల్ని, సువార్తను ప్రకటించడం కొరకు, అలాగే మనల్ని మనం ఆత్మీయంగా బలపరచుకోవడం కోసం. సో కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాల్సిందిగా తిమోతిని పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. అది మనకు కూడా హెచ్చరిక. సో మనం కూడా మన యొక్క విశ్వాస జీవితంలో మనం మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ మనం ఒక సైనికుడు వలె, ఒక ATHLETE వలె, ఒక వ్యవసాయకుడు వలె మనం యేసుక్రీస్తు కొరకు కష్టపడాలి, కష్టపడి పనిచేయాలి. ఈ వాక్యాన్ని దేవుడు దీవించాలని ఆశపడుతున్నాను.